ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము సామెతల గ్రంథం 3వ అధ్యాయము 33వ వచనము. నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. నీతిమంతుల యొక్క నివాస స్థలములను దేవుడు ఆశీర్వదించును అని మహాజ్ఞాని అయిన సొలొమోను ఇక్కడ మనకు తెలియచేస్తూ ఉన్నాడు. నీతిమంతుల యొక్క నివాస స్థలమును దేవుడు ఎందుకు ఆశీర్వదించుతున్నాడంటే, నీతిని వెదికేటువంటి ఆయన బిడ్డలు అనేకులకు ఆశీర్వాదకరముగా ఉందురని. దేవుడు అబ్రహామును ఆశీర్వదించినాడు. ఆయనను ఆనుకొని వెంబడించిన లోతుకు కూడా ఆ ఆశీర్వాదము దొరికింది. అబ్రహాము యొక్క ఆశీర్వాదములో భాగాన్నంతటిని కూడా లోతు అనుభవించినాడు. అలాగే దేవుణ్ణి వెతికేటువంటి నీతిమంతులైనటువంటి వారి యొక్క ఆశీర్వాదము ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండాలన్నదే దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. అందుకనే దేవుడు తన బిడ్డలైనటువంటి నీతిమంతులను ఆయన ఆశీర్వదించుచూ ఉన్నాడు. మనం అనేకులకు ఆశీర్వాదకరముగా ఉండాలని, మీరు ఒక వ్యాపారము చేసినట్లయితే ఆ వ్యాపారం ద్వారా మీరు పొందుకున్న మేలు, లాభము మీతో కూడా సహచారులైనటువంటి పనివారు, వారికి సంబంధించిన వారందరూ కూడా ఆశీర్వాదకరముగా ఉండడానికి దేవుడు మిమ్మలను ఆశీర్వదించుచూ ఉన్నాడు. ఎందరో సరైనటువంటి ఆర్థిక వసతులు లేకుండా చదువుకోలేనటువంటి వారు ఉంటూ ఉంటారు. దేవుడు నిన్ను ఆశీర్వదించిన ఆ ఆశీర్వాదమును నీవు మనస్సులో ఉంచుకొని ఆర్థిక వసతుల వల్ల చదువుని కొనసాగించలేనటువంటి నీ ఇరుగు పొరుగున ఉన్నవారైనను సరే, నీవు ఎరిగిన వారైనను సరే, వారికి నీవు సహాయము చేయవలసినటువంటి బాధ్యత నీ మీద ఉన్నదన్న సత్యాన్ని నీవు గ్రహించాలి. యోబు దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి వాడు. అతడు సర్వసంపదలతో తులతూగినప్పుడు ప్రతి వారిని ఆదరించినాడని ఆయన వాక్యము మనకు తెలియచేస్తున్నది.
విధవరాండ్లను ఆదరించిన వాడు, బీదల పట్ల కనికరము చూపినవాడు, కండ్లు లేని వారికి తాను కన్నై ఉన్నానని, కాళ్ళు లేని వారికి తానే ఆశ్రయముగా ఉన్నానని, పేదల పట్ల ఎంతో కనికరముతో తాను సహాయము చేసినానని యోబు తన గ్రంథమందు తెలియచేస్తాడు. కనుక దీనులు ఆయనను గౌరవించినారు. అధికారులు, ధనవంతులు ఆయనను చూసి భయపడ్డారు. అందరికీ ఉపకారము చేయు ఒక మహావ్యక్తిగా అతడు వెలుగొందినాడు. అలాగనే దేవుని బిడలారా, నీతిమంతులైన వారి యొక్క నివాసమును దేవుడు ఆశీర్వదించినప్పుడు మీరు పొందుకున్న ఆశీర్వాదములో అనేకులకు సహాయకులుగా ఉండి వారిని ఆదరించవలసిన బాధ్యత, భారము మన మీద ఉన్నదన్న సత్యాన్ని మనము మర్చిపోరాదు. ఎందరో తల్లిదండ్రులు లేనటువంటి అనాథులను మీ యొక్క ఆశీర్వాదం ద్వారా ఆదరించండి. పేదలైన వారికి సహాయం చేయండి. ఒక్క పూట భోజనము లేని వారికి ఒక్క పూట భోజనాన్ని అందించండి. వస్త్రహీనులైనటువంటి దీనులకు వారికి కావలసినటువంటి సహాయమును చేయండి. ఎందుకంటే దేవుడు నీ నివాసమును ఆశీర్వదించడానికి. దీనుల పట్ల మీరు కృప చూపితే, అభాగ్యుల పట్ల మీరు ప్రేమ చూపితే నీ నివాసము ఆశీర్వాదంతో ఉంటుంది. నీతిమంతుల నివాసమును దేవుడు అందుకే ఆశీర్వదించుచున్నాడు. నీవు దైవాశీర్వాదంతో సర్వసమృద్ధి కలిగి ఉండాలంటే అభాగ్యుల పట్ల నీవు దయగలిగి జీవించు. అలా లేనట్లయితే ఇప్పుడే సమర్పణ కలిగి స్వార్థాన్ని విడిచిపెట్టి సహాయము చేద్దాం. దేవుని దీవెనకు పాత్రముగా మారుదాం. గనుడా, నీకు వందనాలు. దీనుల పట్ల నీ బిడ్డలు కృప చూపించే భాగ్యము వారికి అనుగ్రహించమని ఏసునామం అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.